Everyone, welcome to Suchitravlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చి నాకు స్పెషల్, ఎందుకంటే ఇదంతా కూడా మా అమ్మతో గడిపిన ఒక రోజు. సో మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము మా అమ్మ దగ్గరికి. సో పూజ చేసుకుంటుంటే మా అమ్మ, మా పాప కూడా వెళ్ళి వెనకాలే ప్రసాదం తీసుకుని తింటోంది. ఆల్రెడీ ఖాళీ కూడా చేసేసింది చూడండి ప్లేట్ని. సో ఇది వచ్చి మా తమ్ముడు ఉండే ఫ్లాట్ అన్నమాట. అందులో సపరేట్గా ఇలా పూజ రూమ్ ఇచ్చారు. మా అమ్మ వెళ్ళినప్పుడల్లా శుభ్రం చేసుకుని చేసుకుంటూ ఉంటుంది. సో మేము ఎలాగో షిరిడి ఇక్కడ నుంచి బయలుదేరుతాం కాబట్టి మేము కొంచెం ముందుగా వచ్చేసాము, మా అమ్మతో ప్రణవ్య కొంతసేపు స్పెండ్ చేస్తుంది అని. సో చూస్తున్నారా పూజ ఎలా చేసుకుంటుందో ప్రణవ్య మా అమ్మతో కూడా కలిసి. సో పూజ అయిపోయాక బ్రేక్ఫాస్ట్కి ఏం పెడుతుందో చూడండి మీరే. ఈరోజు మాకు ఇష్టమైన బ్రేక్ఫాస్టే చేస్తుంది, చూపిస్తారండి. ఇలా చాలా కాన్వర్జేషన్స్ అయ్యాయి మాకు ఫన్నీగా. అవన్నీ మీకు బోర్ కొడతాయి కదా, అందరి ఇంట్లో జరిగేదే అని నేను చూపించలేదు. కొంచెం వాటర్ పోసింది. తర్వాత చింతపండు వాటర్లో శనగపిండిని ఉండలు చుట్టుకోకుండా కలుపుకుంది అనమాట. ఇది బ్యాచులర్ ఇల్లు కదా, అమ్మ వచ్చినప్పుడే నీట్గా ఉంచడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి మీరు ఇవన్నీ చూసి దడుచుకోకండి. కొంచెం కారం యాడ్ చేసింది. అండ్ ఇప్పుడు ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకున్న శనగపిండి వాటర్ని కూడా, అంటే చింతపండు రసంలో యాడ్ చేసిన శనగపిండిని కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ bombaychutney అని అంటాం కదా, మీకు బేసన్ చట్నీ ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో రాయండి. మా చీరాల్లో చాలా ఫేమస్ అండి ఇది. ఇడ్లీలోకి దోశలోకి చేస్తూనే ఉంటారు. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మొత్తానికి ఒకటే కానీ కలర్ వేరియేషన్ కావచ్చు, టేస్ట్లో కానీ ఏదో ఒక మంచి డిఫరెన్స్ ఉంటుంది. మనం ఇందాకటి నుంచి ఉప్పు వేయలేదు మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఓవరాల్గా ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేశారు. మనం అంటే చెంచా పెట్టుకొని ఇంత వేయాలి అంత వేయాలని చూస్తాం. అమ్మలందరికీ ఉరామరికగా చేతికి వాళ్ళకి తెలిసిపోతుంది కదా చూడగానే కంటితో, అలా వేసేసారు. సో bombaychutney పక్కకి షిఫ్ట్ చేసి dosa వేస్తున్నారు వాళ్ళ మనవరాల కోసం. అమ్మమ్మ పచ్చి అంటుందని ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ చేసేసింది చూడండి మనవరాలన్నీ ఎలాగ జల్లేసిందో. ఇప్పుడు మనం దోశలు తినేద్దాం, నాతో వచ్చేసేయండి. ఈ విధంగా దగ్గరికి చక్కగా ఉడికితే మనకి పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ dosa వేసింది మా అమ్మ. దోశలు చాలా బాగుంటాయి. యాక్చువల్గా చీరలో అటు సైడు పిండి ఆడించి అప్పుడు మినప్పిండిలో కలుపుతారు. ఆ టేస్ట్ చాలా బాగుంటాయి. అట్టు అంటారు యాక్చువల్గా దాన్ని అయితే. సో మేడం గారికి ప్లేట్లో చిన్న ముక్కలు వేసిస్తే చూడండి ఎలా చేస్తుందో. ఇంతకీ మీకు తెలుసా టిఫిన్ తినలేదు అది. ఆ రెండు రెండు తినేయడం, వెళ్ళి ఇంకొక ఐటెం కావాలని అడగడం. సో ఫైవ్కి లేచిన పిల్ల టూ ఓ క్లాక్ దాకా ఆడుకుంది మధ్యాహ్నం. సో ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించినట్టుంది, స్మెల్తోనే చెప్పేస్తారు కదా వీళ్ళు. సో నాకు దోశలు వేస్తోంది. నేను దోశలు తినేసి శుభ్రంగా పడుకున్నాను ఎయిట్ థర్టీ నైన్ నుంచి. దోశలు తింటే మీకు కూడా మత్తుగా అనిపిస్తుందా అండి? నాకు కమెంట్ చేయండి. అమ్మొచ్చి వంట చేసేసింది నేను లేచేటప్పటికే. chikkudukayakoora, మామూలు కూర, అందుకే షూట్ కూడా చేయలేదు నేను. చారు అండ్ పళ్ళ గో పళ్ళ పళ్ళ కారం అంటాం కదా, పండు మిరపకాయల పచ్చడి, వెల్లుల్లిపాయ వేసి రుబ్బిందనమాట. సో అవి నేను మీకు క్లిప్స్ యాడ్ చేస్తాను, ఎందుకంటే నేను షూట్ చేయలేదు కుక్ చేసేటప్పుడు బజ్జున్న, నేను పెద్దగా షూట్ చేయలేదు లంచ్ని. మా అమ్మ ప్రణవ్య ఇవాళ మాత్రం చక్కగా మనస్ఫూర్తిగా ఆడుకున్నారు. ఇది వచ్చేసేటప్పటికి కరివేపాకు కారపొడి, bombaychutney అండ్ నా దోశలు. ఇంకా తిన్నాను నేను, చాలా తిన్నాను. సో గట్టిగా తిని పడుకుని లేచేటప్పటికి రసం రెడీ చేసేసింది వంట కూడా. రసం వచ్చి టొమాటో రసం, నా ఛానల్లో ఉంది చూడొచ్చు. ఇదిగోండి ఉడకపెట్టి పోపు వేసిన chikkudukayakoora.
నాకు మా భాస్కర్కి సింపుల్గా ఉంటే ఇష్టం ఫుడ్, సో అలా చేసింది. పండు మిరపకాయలు, కారం, మేమే కొంచెం పప్పు ఇలాంటివి ఏం వద్దు మాకు, సింపుల్ పెడితే చాలు, ట్రైన్ జర్నీ ఉంది కదా అని చెప్పేసాం. రైస్ కూడా రెడీ అయిపోయింది. అతిశయోక్తి కాదు కానీ మా అమ్మ మైసూర్ పాక్ ఇరగదీస్తుంది. అన్నం తిన్నాక mysorepak చేస్తుంది అనమాట. యాక్చువల్గా సేమియా చేయనా, రవ్వ కేసరి చేయనా, ఏం చేయను అని అంటే అల్లుడు వచ్చాడు కదా అందుకని అనమాట ఈవిడ మొహమాటం. సో స్వీట్ ఇది చేస్తానని ఫైనల్గా. ఇదైతే మనకి టూ త్రీ డేస్ అయినా పాడవదు, I mean one week అయినా బాగుంటుంది కదా. సో ట్రావెలింగ్లో మనకి సేఫ్ సైడ్ ఉంటుంది అని ఓకే చెప్పేసా. సో ఈక్వల్గా షుగరు, బేసన్ శనగపిండి తీసుకుంది. నెయ్యి మాత్రం డబల్ వన్కి టూ, టూ అండ్ హాఫ్ తీసుకుంటుంది. First two one is to two రేషియోలో నెయ్యి తీసుకున్న దాంట్లో శనగపిండిని కలిపారండి. పొయ్యి కట్టేశారు. నేను ఇదంతా పొయ్యి గట్టెక్కి కూర్చుని చక్కగా షూట్ చేశా, మీకోసం క్లియర్గా ఉంటుంది mysorepak రెసిపీ అని. చాలా ఈజీగా చేసింది. ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాక యువతల పంచదార కరిగిపోవాలి బాగా. కరిగిన తర్వాత వైట్గా మనకి ఫ్రాత్ అంతా వచ్చి చక్కగా వస్తుంది. అప్పుడు తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసిన శనగపిండి ఏదైతే ఉందో, ఆయిల్ అంటున్నాను ఘీ, ఆ శనగపిండిని ఇందులో వేశారు. వేసిన తర్వాత అది మనకి ఈజీగా టెన్ మినిట్స్ పట్టింది దగ్గర అవ్వడానికి. అండ్ ఒకలాంటి క్రిస్టల్ క్లియర్గా షైనీగా భలే వచ్చిందండి. చూస్తారు మీరే వీడియో. పెద్ద ప్రాసెస్ అని ఇన్ని రోజులు నేను అటెంప్ట్ కూడా చేయలేదు. సో చూడొచ్చు. మీలో ఎంతమందికి mysorepak ఇష్టం? ఇదే ప్రాసెస్లో ఎంతమంది చేస్తారు చెప్పండి. మా అమ్మ బాగా వెరైటీస్ చేస్తుంది. కాకపోతే ఏమైందంటే పాపం రైట్ హ్యాండ్ విరిగింది. అది సరిగ్గా అతుక్కుంది కానీ కొంచెం ఎంత ఫిజియోథెరపీకి వెళ్ళి అలా చేసినా లిటిల్ ఫింగర్ దగ్గర డిఫరెన్స్ వచ్చింది. అందుకని బరువులు కానీ కొంచెం ఇబ్బంది పడుతుంది చేయడానికి. అందుకని నేను మా తమ్ముడు పెద్దగా ఏమీ అడగం. ఒకవేళ అడిగినా వాడు హెల్ప్ చేస్తాడు జంతికలు అలాంటి వాటికి ప్రెస్ చేయడం అవన్నీ. సో నేనైతే నేను అసలు అడగను, ఎందుకంటే నేను ఒక అమ్మాయిని కదా, అమ్మకి ఆ కష్టం, అమ్మ పడే కష్టం నాకు తెలుసు కాబట్టి ఇబ్బంది పెట్టను. సో తనకి ప్రేమ ఉంటుంది కదా, ఎప్పుడో వస్తుంది ఏం చేసి పెడదాము అని. ఎక్కడి నుంచి పడిందో కరివేపాకు పడింది. సో నవ్వుకున్నాం మేము.
సో అలా మా అమ్మ మిగతా వీడియోస్ ఎవరెవరు చూస్తుంది అన్నీ చెప్తుందన్నమాట. నీకేంటి ఇంకా కే కనిపించట్లేదు వ్యూస్ పక్కన, అందరికీ కేలు పడుతున్నాయిగా అని అడుగుతుంది అమాయకంగా. సో ఇంకా ఏవో చెప్తుంది అందరి ఛానల్స్లో మా అమ్మకి ఏంటి నచ్చుతున్నాయి ఏంటి అని. చాలా ఆనందం అనిపించింది, మా అమ్మ కూడా బాగా అప్డేట్ అవుతుంది, టెక్నాలజీ బాగా వాడుతుంది అని. సో నే అది ఏదో ఒక స్పూన్కో గిన్నెకో వచ్చినట్టుందండి, అదేమో దీంట్లో యాడ్ అయ్యింది కరివేపాకు. చూస్తున్నారు కదా, ఇలాగ మనకి చక్కగా దగ్గర పడుతూ దగ్గర పడుతూ అలాగా నురగలన్నీ పోతాయి అన్నమాట. నాకు కరెక్ట్ టర్మినాలజీ అనడం రాలేదు. సో చూడండి, నేను చాలా వరకు తక్కువ లెంత్లోనే mysorepak చూపిద్దామని చూసాను. బట్ మీకేంటంటే క్లియర్గా తెలియాలి అని చెప్పి నేను నీట్గా చూపిస్తున్నాను. ఇది చూసారా, అంత అడుగు అంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. మీకు ఇంకొక విషయం ఏంటంటే మైసూర్ పాక్ని ప్లేట్లోకి నెయ్యి రాసి వంపిన తర్వాత అడుగున ఇంకా కొంచెం నెయ్యి వేసి పొయ్యి మీద పెడితే మెల్ట్ అయిపోయి వచ్చేస్తుంది. కానీ నాకు స్పూన్ వేసుకొని తినడం ఇష్టం. సో మా అమ్మని బతిమలాడను, నువ్వు అలాంటి పని మాత్రం చేయకు, నేను లాస్ట్లో తింటాను అని. ఆవిడ నాకన్నా నాకు అమ్మ కదా, అడుగున ఏమీ ఎక్సెస్ ఉండకుండా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఆవిడ ప్లేట్లోకి వంపేశారు. సో చూస్తారు మీరే. ఈ విధంగా చక్కగా దగ్గర వచ్చిందండి. దగ్గర పడేటప్పుడు పొంగులా వస్తూ ఉంటుంది. నూనె రాసుకున్న ప్లేట్లో లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా వేసింది, గట్టిగానే వేస్తుంది నెయ్యి. ఇప్పుడు అర్థమైందా మీకు నేను ఎందుకు ఇంత హెల్తీగా ఉన్నానో? సో చక్కగా దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా క్రీమీగా వచ్చింది. ఇలా రాగానే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. సో నాకేం అర్థమైందంటే పావు కిలో శనగపిండికి ముప్పావు కిలో నెయ్యి ఉంటే బ్రహ్మాండంగా వస్తుందండి. లేదు డాల్డా వాడచ్చా అంటే మీరు హెల్త్ ఫ్రీక్స్ కాదు, హెల్త్ కాన్షియస్ కాదంటే హాఫ్ డాల్డా హాఫ్ నెయ్యి కూడా వాడుకోవచ్చుట. కానీ నూనెతో డాల్డాతో చేస్తే ఆ టేస్ట్ వేరే వస్తుంది, నెయ్యితో కంప్లీట్గా చేస్తే ఆ టేస్ట్ వేరే వస్తుంది. పాపం చెప్పాను కదా చెయ్యి పెయిన్, బాండి ఎత్తలేకపోతుందండి. ఒక ట్వెల్వ్ ఇయర్స్ ముందు లెఫ్ట్ హ్యాండ్ విరిగింది, ఈ మధ్య ఒక ఫోర్ ఇయర్స్ క్రితం రైట్ హ్యాండ్ విరిగింది. అందుకే కొంచెం అలాంటి బరువు పనులు మేము చేయనివ్వం.
ఇదిగోండి ప్లేట్లో తీసుకుంది. కట్ చేశాక మీకు నేను యాడ్ చేస్తా.
సో చూస్తున్నారు కదా, నా కోసం అసలు ఏమీ ఉంచలేదు తినడానికి. ఈ విధంగా కట్ చేసేసింది. బాగా ఆరితే పీసెస్ లాగా చక్కగా వచ్చేస్తాయి.
మీ అందరికీ ఈ సరదా అయిన వీడియో నచ్చితే షేర్ చేస్తే mysorepak గురించి షేర్ చేయొచ్చు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.